నమస్తే, నా పేరు Krishnam Raju, VVR president, AP editors association. Chandrababu Naidu గారి ఎన్నికల వ్యూహాలు అనూహ్యంగా ఉంటాయి. ఆయన ఎంత గొప్ప వ్యూహకర్త అంటే, ఎన్నికల్లో గెలవటానికి ఎట్ ఎనీ కాస్ట్ ఏదో రకంగా మనం గెలవటానికి ఆయన అనుసరించే విధానాలు నైతికమా అనైతికమా అని కూడా చూడడు ఆయన. ఆయన ప్రయోగించే ఇటువంటి అస్త్రాల్లో ఒకటి పెయిడ్ ఆర్టిస్టులు. ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులని చంద్రబాబు నాయుడు గారు కోకొల్లలుగా ఎన్నికల సమయంలో పుట్టిస్తారు. వారు ఎన్నికల సమయంలో మాత్రమే ఆంధ్రప్రదేశ్లో తిరుగుతూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తూ ఉంటారు, తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు. మీకు 2014 ఎన్నికల సమయంలో, ఆ తర్వాత 2019 ఎన్నికల సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ప్రయోగాలే చేశారు. 2019లో ఆయన ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో ఉండే ఫారూక్ అబ్దుల్లా గారిని ఆంధ్రప్రదేశ్ పిలిపించి ముస్లిమ్స్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో తిప్పి ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గతంలో నాకు పెద్ద ఎత్తున డబ్బులు ఆశ చూపించాడు కానీ నొంగలేదు అని ఫారూక్ అబ్దుల్లా చేత స్టేట్మెంట్లు ఇప్పించాడు ఆయన. అది అయిపోయిన తర్వాత ఈ తాజాగా జరిగిన ఈ ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పెయిడ్ ఆర్టిస్టులతో పాటు మరో ముందడుగేసి ఒక పెయిడ్ అసోసియేషన్ కూడా స్థాపించాడు. అది మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, కొంతమంది మాజీ న్యాయమూర్తులు, అలాగే గతంలో ప్రభుత్వ పదవిని ఆశాంతం అనుభవించి ఆ తర్వాత తన పదవిని ఎక్స్టెండ్ చేయలేదనే బాధతో బయటికి వెళ్ళిపోయి ఏర్పాటు చేసిన ఒక సంస్థ ఉంది. ఆ సంస్థని కూడా చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా ప్రమోట్ చేశాడు ఆయన. అలాగే కొంతమంది ఎస్సీ నాయకుల్ని, కొంతమంది ఎస్టీ నాయకుల్ని కూడా ఆయన ప్రమోట్ చేస్తూ ఎన్నికల పబ్బం గడుపుకునే ప్రయత్నంలో ఆయన నిమగ్నమై ఉన్న నేపథ్యంలో ఆయన ప్రశాంత్ కిషోర్ గారిని కూడా తన పెయిడ్ ఆర్టిస్ట్గా ఉపయోగించుకున్నాడు. నిజానికి ప్రశాంత్ కిషోర్ గారు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఒక వ్యూహకర్తగా వ్యవహరించారు. అటువంటి వ్యూహకర్తను చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో ట్రాప్ చేశాడు. ఆయన ట్రాప్ చేసి ఆయనతో కూడా ఒక అనధికార అంటే లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని ఆయన దగ్గర నుంచి సేవలు పొందే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయాన్ని జనసూరజ్ పార్టీని స్థాపించి నడుపుతున్న ప్రశాంత్ కిషోర్ మొదట్లో ఒప్పుకోలేదు. గతంలో అంటే ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ అమరావతి వచ్చి చంద్రబాబు నాయుడు గారితో దాదాపు 3 గంటల పాటు గడిపినప్పుడు కూడా, ఆ తర్వాత కూడా నేనేదో కట్టెసీ కాలే చంద్రబాబు నాయుడు గారు రమ్మంటే వచ్చాను అని చెప్పాడే తప్ప ఎక్కడా కూడా నేను చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తున్నానని చెప్పి మాట వాడలేదు. నిజానికి నాకే చాలా పనులు ఉన్నాయి బీహార్లో, కాబట్టి నేను ఎక్కడా కూడా వ్యూహకర్తగా లేను, ఎవరికి సలహాలు ఇవ్వటం లేదని కూడా ఆ రోజున ప్రశాంత్ కిషోర్ చెప్పారు. కానీ అప్పటి నుంచి ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తూనే ఉన్నారు. దానికి తాజా ఉదాహరణ, కొద్ది రోజుల క్రితం ఆయన నార్త్ ఇండియాకి చెందిన, అంటే భారతదేశంలోని ఉత్తర ప్రాంతానికి చెందిన ఒక ప్రముఖ పాత్రికేయుడు శ్రీనివాసన్ జైన్, ఆయనకు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఈ విషయంలో ప్రశాంత్ కిషోరు నేను నెల్లూరులో మాగుంట ఫ్యామిలీకి సలహాలు ఇచ్చిన మాట నిజమే అని చెప్పి అంగీకరించాడు ఆయన. అయితే దీనికి నేపథ్యం ఏంటంటే, శ్రీనివాసన్ జైన్ ఒక ప్రశ్న అడిగాడు ఈయన్ని, మీరు మాగుంట ఫ్యామిలీకి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి సంబంధించి మీరు ఆయన ఒకసారి నాతో మాట్లాడుతూ, అంటే శ్రీనివాసన్ జైన్తో మాట్లాడుతూ, ప్రశాంత్ కిషోర్ నాకు సలహా ఇచ్చాడు, నన్ను వద్దని చెప్పి నా కొడుకుని పోటీ చేయమని చెప్పి చెప్పాడు అని చెప్పుకుంటూ ఆయన చెప్పినప్పుడు దానికి ఆ ప్రశ్నను ఆ ప్రశ్న రూపంలో శ్రీనివాసన్ జైన్ పీకేని అడిగినప్పుడు, లేదు లేదు అంతా ఉట్టిదే, అది వాళ్ళే నన్ను వచ్చి కలిశారు, కలిసి ఎన్నికల గురించి అడిగితే నేను తండ్రి కన్నా కూడా కొడుకు పోటీ చేస్తే అంత బాగా ఉండదు, కొడుకు మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి కాబట్టి తండ్రే పోటీ చేయాలని చెప్పి సలహా ఇచ్చాను అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వ్యవహారాల్లో అనైతికంగా జోక్యం చేసుకున్నారు. దీనికి ఇది ఒక ఉదాహరణ. ఇదే కాదు, మరొక రాజకీయ నాయకుడికి సంబంధించి కూడా అతను ఎక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, పార్లమెంటుకి పోటీ చేయాలా, అసెంబ్లీకి పోటీ చేయాలా అన్న అంశానికి సంబంధించి కూడా ఆ వ్యక్తి, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డిని చాలా తీవ్రంగా వ్యతిరేకించిన ఆ వ్యక్తి ఎక్కడ పోటీ చేయాలో కూడా నిర్ణయించి నిర్ధారించి ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడికి చెప్పిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. దాంట్లో భాగంగానే ఆ వ్యక్తి ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో పోటీ చేస్తున్నాడు. ఇలా అనేక అనేక అంశాల్లో ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనుచిత జోక్యం చేసుకున్నారు. అనుచిత జోక్యం అని చెప్పి ఎందుకంటున్నామంటే ఇది అనుచితమే కాదు, అనైతికం కూడా అవుతుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఆయన జగన్మోహన్ రెడ్డికి పోటీ చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఐప్యాక్తో ఆయన ఒప్పందం కుదుర్చుకొని ఎన్నికల్లో ఆయన ఎన్నికల నిర్వహణలో ఆయన ఐప్యాక్ సహాయం కూడా పొందారు. ఈ ఐప్యాక్ ఫౌండర్, గత ఫౌండర్ ఎవరంటే పీకేనే. ఆయన మనుషులే ఈ ఐప్యాక్ నిర్వహిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో పీకే తన నైతికతను పూర్తిగా వదిలిపెట్టి దానికి తిలోదకాలు ఇచ్చి చంద్రబాబు నాయుడు పంచన చేరటం అనేది ఖచ్చితంగా అది విచారించతగ్గ విషయం. అంటే రాజకీయాల్లో నీతి నియమాలు అంటూ ఏమీ ఉండవు. పీకే కూడా చాలా తరచుగా నీతి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆయన గాంధీవాది అని చెప్పి అంటాడు. ఆ గాంధీవాది కాదు, గాడిద గుడ్డు కాదు. ఆయన పూర్తిగా డబ్బు మనిషి. డబ్బులు ఎవరిస్తే వారి పక్షాన అతను పని చేస్తాడనే అపవాదును మూటగట్టుకున్నాడు. అనేక సందర్భాల్లో అది నిజమని కూడా రుజువయ్యింది. అలా నైతికతను కోల్పోయిన ఆ వ్యక్తి ఇటీవల చెబుతున్న జోస్యాలన్నీ కూడా ఫలించటం లేదు. కాబట్టి మనం ఇటువంటి ఈ పీకే వంటి పెయిడ్ ఆర్టిస్టుల వైఖరి పట్ల కానీ, పెయిడ్ ఆర్టిస్టుల పట్ల కానీ మనం అంటే ఈ మన ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి మేకవన్నె పులులు ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు, ఇటువంటి ప్రకటనలు చేస్తారో తెలియదు. ఇటువంటి ప్రకటనలు, ఇటువంటి వ్యక్తుల పట్ల మనం కడు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మనం రాజకీయంగా మరోసారి అరాచకవాదం వైపు వెళ్ళే ప్రమాదం ఉంటుంది వారి మాటలు నమ్మితే.